Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరం అక్టోబర్ మాస ఫలితాలు సింహరాశి వారికి చూసినట్టయితే మఘా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదము. ఈ యొక్క రాశి సంచారం చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానం ముందు రవి, బుధ, కేతు సంచారము, శుక్రుడు మూడవ స్థానం సంచారము, అట్లాగే వక్రగతి శని షష్టమ స్థాన సంచారము, అష్టమ స్థానంలో రాహు సంచారము, రా గురువు వక్రగతి వల్ల తొమ్మిదవ స్థాన సంచారం గురువు, అట్లాగే కుజుడు ఏకాదశ స్థాన సంచారము. ఈ విధమైన సంచారాన్ని చూసినట్టయితే మనము ముఖ్యంగా ఈ యొక్క గ్రహ సంచారంలో రవి, బుధుడు, కేతు ఏదైతే ఉన్నారో ద్వితీయ స్థానంలో కొంత ప్రతికూలమైన వాతావరణాన్ని గోచరిస్తుంది. అట్లాగే కేతువు కూడా ఉండడం వల్ల కుటుంబాల్లోనే కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది, బంధుజన విరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. రవి కొద్ది బుద్ధి కుశలత వల్ల, బుద్ధి బలం వల్ల ఏదైనా స్థాన మార్పులు జరిగే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ వ్యాపార ప్రయత్నాలు కానీ అనుకూలమయ్యే అవకాశం ఉంది. రవి ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థాన సంచారం వల్ల కొంత మానసికమైన ఒత్తిడి గురి అయినా కానీ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో కేతు సంచారం వల్ల కుటుంబంలో కొంత ప్రతికూలంగా ఆలోచన చేయటము, మనం చేసింది కరెక్టా కాదా అని వాళ్ళు కొంత బేరీజ్ వేయటము, దానివల్ల మీరు కొద్దిగా స్థిమితమైనటువంటి మనస్సును అస్థిరంగా పరుచుకోవటము జరుగుతుంది. అట్లాగే శుక్రుడు మూడులో సంచారం వల్ల సోదర సోదరి మన వర్గంలో వాళ్ళు మీకు సహకరించటం అనేది కొంతవరకు అవకాశం ఉంటుంది. అట్లాగే ఒక స్త్రీ వల్ల లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ యొక్క శని షష్ఠస్థాన సంచారం వల్ల శత్రు పరాభవాన్ని చవిచూసే అవకాశం ఉంటుంది. రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. ఇవి కాకుండా ఇంకా మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి సమస్యల నుంచి కొంత ఒక పరిష్కారాన్ని ఏర్పరచుకునే అవకాశం కూడా ఉంది. రాహు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండింతలుగా మీరు శ్రద్ధాభక్తులతో వెళ్ళటం మంచిది. అట్లాగే అనారోగ్యం తెచ్చుకునే అవకాశాన్ని వీడండి. ఎక్కువ స్ట్రెస్ ఫీల్ కాకండి. అలా స్ట్రెస్ ఫీల్ వల్ల అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని చాలా బాగా చూసుకోండి. ప్రతిదానికి అశాంతిగా ఉన్నా కూడా మనకు సొల్యూషన్ దొరుకుతుంది అనే ఆలోచనతో ముందరికెళ్ళాలా, అంతే తప్ప సమయం మించిపోయింది మనకి ఇంకా దొరుకుతుందా లేదా అనే ఆలోచన అనేది వీడండి. అట్లాగే గురువు వక్రస్థితి వల్ల తొమ్మిదవ స్థాన సంచారం వల్ల క్షేత్ర స్థాయిలో వెళ్ళి పరిశీలన చేసుకోవటం మంచిది ఎక్కడికి వెళ్ళినా కూడా. అంతేగాని పై పైన ఉండేట మెరుగులు చూసుకొని నమ్మకంగా వెళ్ళి బొర్లా పడే అవకాశం ఉంటుంది ఏదైనా పని మీద. కాబట్టి శ్రద్ధగా మీరే వెళ్ళి చూసుకోవటం అనేది మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. అంటే ముఖ్యంగా ఒక పని అప్పచెప్తారు, ఆ పనిని వాళ్ళు పూర్తి చేస్తారనుకొని మీరు పక్క జరుగుతారు. పూర్తిగా వాళ్ళు చేయకపోవటం వల్ల, అది ఆగిపోవటం వల్ల మీకే నష్టపోయే అవకాశం ఉంటుంది. కానీ ఏదైనా క్షేత్ర దర్శనాలు చేసుకోవటం అనేది చాలా మంచిది. అట్లాగే ఇదివరకు ఉండేటువంటి కాలం కన్నా ఇప్పుడు కొంత మెరుగైన కాలంగా గోచరిస్తుంది అక్టోబర్ మాసంలో ఈ యొక్క సింహరాశి వారికి. అట్లాగే కుజుడు వీరికి పదవ స్థానం ఇలా స్ట్రెస్ ఫీలింగ్ అనేది అవకాశం ఉంటుంది. స్థానచలన మార్పులు ఉన్నాయి ఈ వ్యాపారంలో కానీ, అట్లా వృత్తి వ్యాపారాల్లో కానీ, చేసే ఉద్యోగంలో కానీ మార్పులు అనేవి గోచరిస్తున్నాయి. ఇప్పటివరకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఈ మాసంలో రాబోయేటువంటి పౌర్ణమి నుంచి అద్భుతాలు కొనసాగే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు ఉండేటువంటి విషయాలు ఒక ఎత్తు అయితే రాబోయే పౌర్ణమి తర్వాత కొంత విషయాలు మార్పులు చెందటం వల్ల మీకు మీరే కొంతవరకు అనుకుంటారు, కొంత పర్వాలేదు, శాంతంగా ఆలోచించగలుగుతున్నాను అనే ఒక స్థితికి చేరుకుంటారు. కాబట్టి ఇంకా ఈ సింహరాశి వారికి క్షేత్రస్థాయిలో ఏదైనా చేయాలి కాబట్టి రాజకీయ నాయకులు ప్రతి విషయాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలన చేసుకోవటం మంచిది. పై పైన ఉన్నటువంటి అధికారులు చెప్పిన విషయాలు కానీ, మీకు ఉండేటువంటి గ్రౌండ్ వర్క్లో కానీ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని నడుచుకోవడం మంచిది. అట్లాగే సినీ రాజకీయ ప్రముఖులకి కొంత ప్రతికూలమైన వాతావరణం ఏర్పడింది. అనుకూలంగా రావాలి అంటే కొంత శ్రమ అనేది అవసరము. వ్యాపార రంగంలో ఉండేటువంటి అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాదులు ఉన్న వాళ్ళకి కొంత స్ట్రెస్ ఫీల్ అయిన వాళ్ళు కొంతవరకు బయటపడే అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థులకి కొంత విద్యార్థులకి చాలా బాగా చదువుకోవాలి. వందకి రెండు వందల శాతం చదువుకుంటే తప్ప పాస్ అయ్యవటం కష్టం. కాబట్టి ఒకటి రెండు వందల సార్లు చదువుకోవటం అంటే జ్ఞాపక శక్తి విపరీతంగా ఒకటి రెండు సార్లు దాన్ని చదువుకుంటూ ఉండండి. అది ఒకసారి వచ్చేసింది కదా అని చెప్పి మళ్ళీ రెండో రోజు జరిగితే దొరకపోవటం, ఆ సమాధానం రాకపోవటం జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఈ సింహరాశి వారికి అక్టోబర్ మాసంలో గోచరిస్తున్నాయి. మరి వీరు మొత్తం మీద మరి ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి కానీ ఏ ఒక్క ఆరాధన చేసుకోవాలి అంటే ముఖ్యంగా వీరు రాబోయేటువంటి దసరా నవరాత్రులలో ముఖ్యంగా లలితా సహస్రనామ పారాయణ చేసుకోవటం చాలా మంచిది, లేదా వినడం కూడా మంచిదే. ఇది కాకుండా వీరు తేనెని నైవేద్యంగా పెట్టడం వల్ల మంచి గోచరిస్తుంటుంది. అట్లాగే దేవి యొక్క హోమాలు ఏవైతే జరుగుతుంటాయో వాటిలో పాల్గొనటం కూడా మంచిది. రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో పౌర్ణమి తర్వాత మీరు సాధ్యతరంగా ముఖ్యంగా నవగ్రహ దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవటం చాలా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఇంకా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకోవటం వల్ల సింహరాశి వారికి ఈ యొక్క మాసంలో ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇవి కాకుండా గోవుకి మీకు తోచినటువంటి దానా పెట్టడం వల్ల దొరికినటువంటి ఆకుకూరలు కానీ, అట్లాగే మీకు దొరికేటువంటి ఇంట్లో ఉండే కాయగూరలు కానీ మంచిగా రుచిగా వాటి ఉండేటువంటి విధానంగా తాజా తాజాగా ఉండే విధానంగా వాళ్ళు పెట్టుకోవటం కూడా మంచి జరుగుతుంది గోవులకి. ఇటువంటి ఫలితాలు ఇంకా మెరుగైన ఫలితాలు ఈ అక్టోబర్ మాసంలో పొందుతారు ఈ సింహరాశి వారు. ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరికొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు. ఈ ఆశ్వీజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వీజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టముంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి.
సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది. కాబట్టి సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ ద్రవ్యాలు జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లానే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది దుర్గాదేవికి. బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో, అంటే మానసికమైనటువంటి టెన్షన్స్, అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు, వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి, అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది. పాయసాన్న ప్రియత్వస్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి వచ్చేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకని బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.